హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel BhaktiSugandham. నమః శంకరాయ. అద్భుతం, అపూర్వం, అనిర్వచనీయం. భక్తి పారవస్యంతో పులకించిన ఆ పుణ్యఘట్టం ఇదే. ఉభయ జగద్గురువుల దివ్య ఆశీస్సులతో Nayakampalli సువర్ణ భారతి గోశాల ప్రాంగణం ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయింది. లోక కళ్యాణార్థం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన వాయులింగ Charaprathishta మహోత్సవం యొక్క దృశ్యాలను మీ ముందుంచుతున్నాము. ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువు వాయులింగం. సాక్షాత్తు భాగ్యనగరములో ఉన్న సువర్ణ భారతి గోశాలలో కొలువై ఉన్న Jagadguru శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు తమ శ్రీహస్తాలతో ప్రత్యేక పూజలు చేసిన దివ్యమైన వాయులింగం ఇది. ముహూర్తం సరిగ్గా నవంబర్ మూడు సోమవారం రోజున ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు ఉన్న ఆ పవిత్రమైన ముహూర్తంలో ప్రతిష్టా కార్యక్రమం ప్రారంభమైంది. బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గారి పర్యవేక్షణలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ఈ Charaprathishta అత్యంత వైభవంగా జరిగింది. ఈ ప్రతిష్టలో ఒక అరుదైన విశేషం ఉంది. ఈ దివ్య వాయులింగం సాక్షాత్తు జగద్గురువులు తమ చేతుల మీదుగా నాటిన పుణ్యప్రదమైన రావి చెట్టు కింద కొలువుదీరడం ఒక అద్భుతం. గోమాతలకు సేవ చేస్తూ ఆధ్యాత్మికతను పెంపొందించే Nayakampalli సువర్ణ భారతి గోశాల ఈ ప్రతిష్టతో మరింత పవిత్రతను సంతరించుకుంది. ఈ చారిత్రక ఘట్టాన్ని వీక్షించడానికి అశేష భక్తజనం తరలివచ్చి జగద్గురువుల ఆశీస్సులను పొందారు. Nayakampalli కాకినాడ రాజమండ్రి మధ్యలో ADB Road గ్రామం యొక్క ఆధ్యాత్మిక చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయే ఈ పవిత్రమైన ఘట్టాన్ని ప్రత్యక్షంగా చూసిన మనమంతా ధన్యులం. మీరు కూడా ఆ దివ్యమైన వాతావరణాన్ని అనుభూతి చెందాలంటే ఈ వీడియోను చివరి వరకు తిలకించండి. ఈ మహోన్నత కార్యక్రమాన్ని పది మందికి తెలియజేయడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ఎక్కడ బెల్లం ఉందా? ఎక్కడ బెల్లం?
రుద్రాయ చ నమః సామ్రాయ
ప్రాజచారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తే నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆచార్యాయ చ లాద్యాయ చ నమః శిష్ప్యాయ చ
పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ భవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నిత్యాయ చ కోల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆచార్యాయ చ లాద్యాయ చ నమః శిష్ప్యాయ చ ఫేన్యాయ చ నమః గత్యాయ చ ప్రవాహ్యాయ చ
నమ నిర్యాయ చ ప్రపథ్యాయ చ నమః కౌశలాయ చ క్షయరాయ చ నమః కపర్దినే చ పురస్తతే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్టాయ చ నమో హృదయాయ చ నివేష్ట్యాయ చ నమః
కౌశలాయ చ క్షయనాయ చ నమః కపర్దనే చ పరస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమః తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్ట్యాయ చ నమో హృదయాయ చ నమః పాగోశవ్యాయ చ రహస్యాయ చ నమః శుష్యాయ చ హృద్యాయ చ నమో లోప్యాయ చ లప్యాయ చ నమో ఊర్మ్యాయ చ చూర్మ్యాయ చ నమః పర్మ్యాయ చ పర్ణసవ్యాయ చ నమో పగురమానాయ చ
నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లప్యాయ చ నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్యాయ చ చాభిఘ్నతే చ నమ ఆఖ్యతతే చ ప్రఖ్యతతే చ నమో వక్రికేభ్యో దేవానాగో హృదయేభ్యో నమో విజన్వత్కేభ్యో నమ నిరహతేభ్యో నమ ఆమీవత్కేభ్యः ద్రాపే అంధతస్పదే దరిద్రన్నీలలోహిత येषां పురుషాణామేషాం పశూనాం మా భేర్మా రోమో येషాం.
చ ప్రఖ్యతే చ నమో వక్కిరికేభ్యో దేవానాగోహృదయేభ్యో నమో విక్షేణకేభ్యో నమో విచన్వత్కేభ్యో నమో అనిర్హతేభ్యో నమో ఆమీవత్కేభ్యः. అంధస్పదే దరిద్రన్నీలలోహిత పురుషాణామేషాం పశూనాం రోమో ఏషాం కంచనామతో.